శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు స్థలములు, గృహములు అమ్మకములు, కొనుగోలు పరిహారం. ఇటీవల కాలంలో ఏమండి, మా స్థలం అమ్మకానికి పెట్టాం, తొందరగా అమ్మకం అవ్వటం లేదు. మా ఇల్లు అమ్మకానికి పెట్టాం, తొందరగా అమ్మకం అవ్వటం లేదు. చాలా అల్పమైన పరిహారం. ఎవరైతే తమ స్థలాలను లేక పొలాలను అమ్మదలుచుకున్నారో అటువంటి వ్యక్తులు ఆవు పేడ, ఆవు ఉచ్చ, గోమూత్రం, గోమయం ఒక ప్లాస్టిక్ బకెట్లో నీళ్ళల్లో కలిపి శని ఆది మంగళవారాలలో సాయంత్రం సూర్యాస్తమయం తరువాత వేపమండతో ఆ ఖాళీ స్థలము లేక పొలము గట్ల మీద చల్లుతున్న ఎడల అతి తొందరగా దోషరహితమై ఆ స్థలము లేక పొలము అమ్ముడైపోగలదు. అదేవిధంగా ఒక గృహం అమ్మకానికి పెట్టాం, అమ్మకం అవ్వట్లేదు అనే సమయంలో అనే సందర్భంలో ఆ గృహములో ప్రతిరోజు రాత్రి సమయంలో బే లీవ్స్ అంటే పలావాకులు లేకపోతే బిర్యానీ ఆకులు అంటాం. ఈ ఆకులతో ఆవుపేడ పిడక మీద ధూపం వేసి దా ఆ ధూపమును గృహం అంతటను తిప్పి ఒక మూల పెట్టవాలి. అలా కొంతకాలం చేసిన ఎడల గృహములో ఉన్న దోషములన్నీ తొలగిపోయి ఆ గృహము తొందరగా అమ్మకము కాగలదు. స్వస్తి. జై శ్రీకృష్ణ.